నల్గొండ పట్టణంలో గల ఆర్టీసీ కాలనీలో శ్రీకృష్ణ దేవాలయం శివకేశవుల ఆలయంలో సంకటహర చతుర్థి పురస్కరించుకొని శనివారం సాయంత్రం శ్రీకృష్ణ దేవాలయంలో శ్రీ గణపతి స్వామి వ్రతం పంచామృత అభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ బాలు శర్మ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడారు. నల్గొండ పట్టణంలో గల ఆర్టీసీ కాలనీలో శ్రీకృష్ణ దేవాలయం శివకేశవుల ఆలయంలో సంకటహర చతుర్థి పురస్కరించుకొని శనివారం సాయంత్రం శ్రీకృష్ణ దేవాలయంలో శ్రీ గణపతి స్వామి వ్రతం పంచామృత అభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమం ఆలయ ప్రధాన అర్చకులు బాలు శర్మ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ చాలా అరుదుగా మాత్రమే దేవాలయంలో శ్రీ గణపతి స్వామి వ్రతం జరుపుతారని, అందులో నల్గొండ పట్టణంలో గల ఒకే ఒక దేవాలయం శ్రీకృష్ణ దేవాలయంలో జరుపుకోవడం జరిగిందని తెలిపారు. భక్తులు ఏ సమస్యలో ఉన్నా గణపతి వ్రతాలు చేస్తే త్వరలో నెరవేరుతాయని పేర్కొన్నారు. తలపెట్టిన కార్యం సవ్యంగా సత్వరమే పూర్తి కావడానికి ఏకైక మార్గం శ్రీ గణపతి స్వామివారి వ్రతం ఆచరించడమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షుడు మారెడ్డి అంజిరెడ్డి, కోశాధికారి కర్నె వరప్రసాద్, శివాలయం కన్వీనర్ ఇమ్మిడి పరమేష్, జిల్లపల్లి యాదయ్య, దేవాలయ ప్రచారకర్త సువర్ణ, ఆలయ సంరక్షకులు రజిత, జయ, ధనలక్ష్మి, వాణి, లక్ష్మి, అహల్య, నాగా తదితరులు పాల్గొన్నారు.
స్వామివారి వ్రతకథ ప్రారంభమవుతూ ఉంది. మనసులో గణేశాయ నమః అనుకుంటూ ఉండాలి. మనము కార్తీక ఆంటీ గారు ప్రసాదం ముందు పెట్టారు. కళ్ళకెత్తుకోండి హారతి అందరూ కూడా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో ఏకదంత భగవాన్ కి. పాపోహం పాపకర్మాణహం పాపాత్మా పాపసంభవః పాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల.
ఆశ్రిత రక్షక గణపయ్యా, అభయమొసగుము గణపయ్యా, కనకుమయా హారతి గైకొను గణపయ్యా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో చతుర్థి.
కేంద్రంలోని ఆర్టీసీ కాలనీ అందుగల శివకేశవుల నిలయమందు కొలువైనటువంటి శ్రీ గణపతి స్వామి వారి సన్నిధిలో సంకష్టహర చతుర్థిని పురస్కరించుకొని ఈరోజు సాయంకాలం దేవాలయ ప్రధాన అర్చకులు శ్రీ బాలబ్రహ్మానంద శర్మ ఆధ్వర్యంలో దేవాలయం చైర్మన్ శ్రీ మారెడ్డి అంజిరెడ్డి గారి సూచన మేరకు ప్రతి నెల వ్రతము మరియు అదేవిధంగా పంచామృతాలతో గణపతి స్వామికి అభిషేకాలు ప్రతి నెల జరుగుతున్నవి. ఈ ఈ గణపతి స్వామి అభిషేకము వ్రతం అనేది చాలా అరుదుగా కొన్ని కొన్ని దేవాలయాల్లో జరుగుతాయి. అందులో ప్రత్యేకంగా మన శ్రీకృష్ణ దేవాలయం నందు కొలువైనటువంటి గణపతి స్వామికి ప్రతి నెల సంకట సంకష్టహర చతుర్థి రోజున వ్రతము అభిషేకాలు చేస్తున్నాము. ఇక్కడికి భక్తులు దూర ప్రాంతాల నుంచి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, వాళ్ళ సమస్యలన్నీ తీరడానికి అభిషేకంలో వ్రతంలో పాల్గొని సమస్యలు తీర్చాలని దేవుడికి విన్నవించుకోవడానికి దూర ప్రాంతాల నుంచి భక్తులు వస్తున్నారు. చాలా సంతోషదాయకం. మొ మొదలుపెట్టినప్పుడు చాలా తక్కువ సంఖ్యలో భక్తులు హాజరయ్యేవాళ్ళు. ఇప్పుడు ఈ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ శ్రీకృష్ణ దేవాలయంలో మాత్రమే, నల్లగొండ పట్టణంలో చాలా తక్కువ దేవాలయాలు, అందులో శ్రీకృష్ణ దేవాలయంలో మాత్రమే జరుగుతుంది కాబట్టి దూర ప్రాంతాల నుంచి పట్టణవాసులే కాకుండా పరిసర ప్రాంతాల నుంచి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవడానికి ఇక్కడికి వస్తున్నందుకు చాలా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ టెంపుల్, నల్గొండ. ఈరోజు సంకటహర చతుర్థి. మన కృష్ణ దేవాలయంలో ప్రతి నెల చతుర్థి రోజు చాలా ఘనంగా గణపతి స్వామికి అభిషేకాలు, అలాగే సంకటహర చతుర్థి సందర్భంగా వ్రతాలు జరుపుకుంటాము. అయితే ఈ సంకటహర చతుర్థి అనేది పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగవ రోజు జరుపుకుంటారనమాట. సంకటహర చతుర్థి ఎందుకు జరుపుకుంటారు అంటే, ఏదైనా విఘ్నాలు కానీ, మనకు తెలియకుండా చేసిన దోషాలు కానీ, ప నేరాలు కానీ ఏవైనా కానీ కూడా నీలాప నిందలు అనేవి ఈ సంకటహర చతుర్థి సందర్భంగా మనం అభిషేకాలు వ్రతాలు చేసినచో ఆ రోజు అన్నీ కూడా పటాపంచలు.
ఆ! ప్రతి నెల కూడా పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చవితిని సంకష్టహర చతుర్థిగా భావిస్తారు. ఈ రోజున గణపతి స్వామి వారికి వ్రతాన్ని చేయడం వలన ఆహ్, వివాహం కాని వారికి వివాహం అవ్వటం, అలాగే ఉద్యోగ ప్రయత్నాల్లో ఏమైనా లోపం జరిగితే వారికి ఉద్యోగాలు లభించడం, అదేవిధంగా ఆర్థిక పరంగా గానీ, ఇంకేదైనా సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యలన్నీ కూడా నెరవేర్చుకోవడానికి ఆ విఘ్నేశ్వర స్వామి వారి వ్రతాన్ని ప్రతి నెల కూడా నిర్వహించుకోవడం జరుగుతున్నది. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరూ కూడా తమ తమ కోరికలు నెరవేరాయని చెప్పడం చాలా సంతోషకరంగా ఉంటుంది.
శ్రీకృష్ణ దేవాలయంలో ప్రతి నెల సంకటహర చతుర్థి రోజు సాయంత్రం వేళ ప్రదోష సమయంలో స్వామివారికి గణపతి స్వామికి అభిషేకము మరియు గణపతి వ్రతము ప్రతి మాసం కూడా నిర్వహించుకోవడం ఇక్కడ జరుగుతుంది. చాలా వైభవోపేతంగా ఇక్కడ గణపతి స్వామి వ్రతము మరియు అభిషేకము జరగడం జరుగుతుంది. చాలామంది అధిక సంఖ్యలో పాల్గొని ఈ వ్రతాన్ని విజయవంతం చేస్తూ వస్తున్నారు. ఈ గణపతి సంకటహర చతుర్థి రోజున గణపతి వ్రతాన్ని ఆచరించినట్లయితే మనకున్నటువంటి ఎలాంటి నీలాపనిందలైనా తొలగిపోవును. కాబట్టి ఇలాంటి వ్రతాన్ని ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండి చాలా భక్తి శ్రద్ధలతో అనేక మంది ఇక్కడికి వచ్చి వ్రతాన్ని ఆచరించి వాళ్ళ యొక్క కోరికలను స్వామివారికి విన్నవించుకోవడం జరుగుతుంది. జై శ్రీకృష్ణ.